Hello friends, welcome to ELIP property. Friends, మనకు మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో GHMC RERA అప్రూవల్తో డెవలప్ చేస్తున్న ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్ బిల్డింగ్లో మనకు సిక్స్టీ నైన్ ల్యాక్స్ బడ్జెట్లోనే రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన స్టాండర్డ్ అపార్ట్మెంట్లో సిక్స్టీ నుంచి సెవెంటీ ల్యాక్స్ బడ్జెట్లో మనకు టూ బిహెచ్కే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి మనకు రాజేంద్ర నగర్ లొకేషన్లో ఉన్న mailardevpally మనకు మెయిన్ పోలీస్ స్టేషన్కి బ్యాక్ సైడే మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ స్టేటస్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. Fifteen hundred square yards land ఏరియాలో మనకు జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ తోటి ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇందులో కంప్లీట్గా మనకు టూ బిహెచ్కే ఫ్లాట్స్ అండి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తుంది. Cellar stilt plus five floors తోటి ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ వర్క్ జరిగింది. టోటల్ ఈ స్టాండర్డ్ అపార్ట్మెంట్లో మనకు థర్టీ ఫ్లాట్స్ అండి. ఈ ఫ్లోర్ వైజ్గా చూసుకుంటే సిక్స్ ఫ్లాట్స్ వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసింది. ఫేసింగ్ ఆప్షన్ వైజ్గా చూసుకుంటే ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో టూ బిహెచ్కే ఫ్లాట్స్ మాత్రమే ఇందులో కన్స్ట్రక్షన్ చేశారు. బిల్ట్ ఏరియా మనకు స్టార్టింగ్ వచ్చేసి twelve hundred square feet, twelve twenty five square feet and twelve fifty square feet సైజులో మనకు ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మీకు ఈ వీడియోలో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్స్ క్లియర్గా కవర్ చేస్తానండి. అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరైతే Rajendra Nagar, Aramghar X road and near by location inner ring road connectivity తోటి మనకు మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో మనకు లొకేట్ అయ్యి ఉన్న ప్రాపర్టీస్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళందరికీ తక్కువ బడ్జెట్లో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ మంచి రెసిడెన్షియల్ లొకేషన్లోనే మనకి అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది మనకు డెవలప్ చేస్తున్నారు. అమ్యూనిటీస్ కింద మనకు సీసీటీవీ సర్వైలెన్స్, సోలార్ ఫెన్సింగ్, మనకు పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటరు, ఎలక్ట్రికల్ మనకు ట్రాన్స్ఫార్మర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారంటే పవర్ లోడ్ హ్యాండిల్ చేయడానికి. ఎలివేటర్స్ వచ్చేసి మనకు జాన్సన్ లిఫ్ట్ ఎలివేటర్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఫ్లాట్కి dedicated car parking and bike parking space అనేది మన కమ్యూనిటీలో ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇందులో అమ్యూనిటీస్ వచ్చేసి సెమీ గేటెడ్ అమ్యూనిటీస్ అండి వీళ్ళు ప్రొవైడ్ చేస్తుంది. అవెన్యూ ప్లాంటేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. చుట్టూ మనకు సెక్యూరిటీ రూమ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. జిమ్కి సంబంధించిన స్పేస్ మనకు స్టిల్ట్ లెవెల్లో ప్రొవైడ్ చేస్తున్నారండి. బ్యాంకెట్ ఏరియా కూడా మనకు హండ్రెడ్ పీపుల్ కెపాసిటీకి సర్ఫ సఫిషియెంట్గా మనకు బ్యాంకెట్ ఏరియా కూడా గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేస్తున్నారు. కిడ్స్ ప్లే ఏరియా అనేది అవైలబుల్ ఉంటుంది. సీనియర్ సిటిజన్స్కి మీటింగ్ ఏరియా అని చెప్పి మనకు కమ్యూనిటీలో అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద ప్రొవైడ్ చేస్తున్నారండి. మీకు ఇంతసేపు వీడియోలో వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన టూ బిహెచ్కే ఫ్లోర్ ప్లాన్ అండి కవర్ చేసింది.
అండ్ ప్రాజెక్ట్కి చుట్టూ సఫిషియంట్ సెట్ బ్యాక్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారో చూడండి, ఏరియల్ వ్యూలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈచ్ ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు యావరేజ్గా ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ టూ బిహెచ్కే అండి. పూజా గదికి సంబంధించిన స్పేస్ ఇక్కడ ఇచ్చారు. టూ బిహెచ్కే ఫ్లోర్ ప్లాన్లో లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్, పూజా గది, కిచెన్, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేసు, ఈస్ట్ ఫేసింగ్ దాంట్లో మనకు అటాచ్డ్గా స్టోర్ రూమ్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజను, మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి లొకాలిటీ వైజ్గా చూసుకుంటే ఈ లొకేషన్స్లో మనకు GHMC RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్సే మనకు లొకేట్ అయి ఉన్నాయండి. మనకు ప్రగతి కాలనీ అండి. ఎందుకంటే మైలార్దేవ్పల్లి, రాజేంద్ర నగర్ ఏరియాలో ఉన్న మైలార్దేవ్పల్లిలో ప్రగతి కాలనీ అనేది చాలా డీసెంట్ లొకాలిటీ, మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది అండ్ పబ్లిక్ కమ్యూనిటీస్కి కూడా నియర్ బైగా ఉంటుంది. చూడండి, కామన్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్స్ అయితే స్పేషియస్గా ఉన్నాయి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. అండ్ ప్రైస్ పరంగా ఫర్దర్ నెగోషియేట్ చేసుకోవాలి అనుకున్నా కానీ మీకు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. వీళ్ళ అప్కమింగ్ ప్రాజెక్ట్ ఒకటి రీసెంట్గానే అప్రూవల్ వచ్చిందండి GHMC నుంచి. మీరు ప్రజెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్న అపార్ట్మెంట్ పక్కన ఏదైతే ఓపెన్ ల్యాండ్ ఉందో అందులో త్రీ బిహెచ్కేకి సంబంధించిన టవర్ అనేది అప్కమింగ్ రాబోతుంది. ఎవరైతే త్రీ బిహెచ్కే స్పేషియస్ కో ఫ్లాట్స్ కోసం చూస్తున్న వాళ్ళకి వాళ్ళకు అప్కమింగ్ ప్రాజెక్ట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చాలా వరకు హెల్ప్ అవుతుందండి. Thank you so much.